जेएसी की जो कमिटी है,
నీకు చెట్టు అడ్డం, నీకు వెనకాల వెళ్తా.
We won! We won! We won! Inqilab Zindabad! Inqilab Zindabad!
है हम सब चाहे, देश के चाहे, आजादी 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 आजादी
आजादी आजादी आजादी आजादी आजादी आजादी आजादी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी
भाई जरा रास्ता दो।
गली गली में शोर है, देश के चार सिपाही।
ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్ గురించి ఏదైతే ఇంతమంది ఇక్కడ జనాభా చేరుకున్నారో నా జీవితంలో అయితే మొట్టమొదటిసారిగా చూశారండి. ఇది మన ఆంధ్ర ఇండియా అనేది కుల మతాలకి అతీతంగా ఉండింది, ప్రశాంతంగా జీవిస్తున్న ఇండియా ఇది. మన హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, ఇస్రాయి అందరు కలిసిమెలిసి ఉండేది. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వెంటనే రిజెక్ట్ చేయాలని చెప్పేసి అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నానండి.
చెల్లారా, భారతదేశానికి బంగారు పిచ్చుక తయారు చేసింది ముస్లిం సుల్తానులు, మొఘలాయిలు. కుతుబ్ మినార్, లాల్ కిలా, జుమా మసీద్, తాజ్ మహల్ లాంటి ఇచ్చింది ముస్లింలు. ఈరోజు ఆ సుల్తాన్లు ఇచ్చిన ఇనాములని మా దగ్గర నుంచి లాక్కుని మీ మిత్రులకు ధారపోయాలని ఇప్పటికీ రైళ్ళ ఆస్తిలో, ఎయిర్లైన్ ఆస్తిలో ధారపోసావు. ఇంకేం ధారపోస్తావు చావాలా? మా ఆస్తి మీద, ముస్లింల అల్లా ఆస్తుల మీద నీకు కళ్ళు పడిందా? ఇది ఎన్నటికీ జరగదు. ముస్లిం ఒక్క ముస్లిం బతికున్నంత వరకు ఒక బిల్లు అమలుకు వచ్చేది సమస్య లేదు. ఈరోజు మేము ఐకమత్యంగా వచ్చాం, అందరూ ఏకమై వచ్చాం. మా బలం ఏంటంటే ఐకమత్యం. ప్రభుత్వం చూడాలి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చూడాలి, ముస్లింలు ఏం చేయగలుగుతారో. మీరు ఎన్ఆర్సీ సిని మర్చిపోయారా? ప్రతి వీధి, ప్రతి నగరం, ప్రతి పల్లె షాహీన్ బాగ్ లాంటి స్థావరాలు ఏర్పరుస్తాం. మీరేం చేయలేరు. మీరు ఈ నల్ల చట్టం తప్ప మీరేం చేయలేరు. 37 డిగ్రీలు సాధించిన అంబేద్కర్ రాజ్యాంగ చట్టాన్ని రాశాడు. 37 డిగ్రీలు ఉన్న రాజ్యాంగ చట్టం రాసిన అంబేద్కర్ నగర్ అంబేద్కర్ చట్టాన్ని, రాజ్యాంగ చట్టం రాస్తే ఏ డిగ్రీ లేని అన్పడు ఇతను దాంట్లో లోపాలు వెతుకుతున్నాడు. ఎంత హాస్యాస్పదం చూడండి, ఎంత రిడిక్యులస్ చూడండి. కాబట్టి చదువుని వాళ్ళకి పదవి ఇవ్వకూడదు. ఇలాగే జరుగుతుంది. ఈ బీజేపీ వాళ్ళ ఉద్దేశం అంటే హిందూ ముస్లింలు కొట్టుకోవాలా, డివైడ్ అండ్ రూల్ చేయాలా, మేము మా పబ్బం గడుపుకోవాలా, ఇదే వాళ్ళ ఉద్దేశం. కానీ హిందూ ముస్లిం ఐక్యత ముందు నుంచి ఉంది, ఎప్పుడు ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఈ పోరాటం ఆ వక్ఫ్ బిల్ వెనక్కి తీసినంత వరకు ఆగేది లేదు. జై హింద్.
ఏ खामोश हो उन्होंने हमारा
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మన రోడ్ల మీదకి రావడం కారణం అదొక చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ద్రోహి, గుర్తు పెట్టుకోండి. మీరు యావత్ భారతదేశ ముస్లింలకే కాదు, మీరు మొత్తం దేశ ముస్లింలకే మీరు విరోధిగా చేశారు. మీరు ముస్లింలకి చీమ వాళ్ళని ఆది వాళ్ళని అయ్యా పెద్ద మనిషి, నీకు ఎంతమంది లక్షల మంది మా ముస్లింలు ఓట్లేస్తే నువ్వు ఈరోజు మాకు ఈ విధంగా తీసుకొని వస్తావా? ఎంత బుద్ధి జ్ఞానం ఉందా ఈ పెద్ద మనిషిగా అని అడుగుతుండా నేను. ఈ పవన్ కళ్యాణ్ ఈయన ఈ బీజేపీ వాళ్ళు కలిసి ఈ కుట్ర పందినారు. ఈరోజు ఇంత దరిద్రంగా వ్యవహరించడం ఖచ్చితంగా ఇది కాదని చెప్పుకుంటూ.
ఈరోజు వక్ఫ్ బిల్కి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేశాడు. అదే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర జెండా వీధికి వచ్చి షాదీ మంజిల్లో మీటింగ్లో సాహెబులకి ఈగ వాలినా ఈగని చంపేస్తానని చెప్పాడు. అటువంటి చంద్రబాబు నాయుడు మా ఓట్లు వేయించుకొని మమ్మల్ని మోసం చేసి మా గొంతు కోసాడు. కానీ అతను హిట్లర్ కాదు, పర్మనెంట్గా రాజు నేనని చెప్పి ఎలక్షన్లో మళ్ళీ ఒక 3 సంవత్సరాలు వస్తుంది. వాళ్ళు వచ్చినప్పుడు ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, సిక్కు సోదరులు అందరూ కలిసి చెప్పులతో కొడతారు చంద్రబాబు నాయుడికి. మర్చిపోతున్నారు మళ్ళీ ఎలక్షన్ రావు అని చెప్పి. ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తాయి, ఇవన్నీ మేము గుర్తు పెట్టుకుంటాం. ఈ ఎండలో మాకు తిప్పిన దానికి ఏ సాహిబు కూడా మర్చిపోడు అని అనుకుంటున్నాడు. ఏసీలోనే కూర్చున్నాను బాగానే ఉన్నానని చెప్పి. ఇప్పుడు ఒక 4 రోజులు బాగానే ఉంటాయి, కానీ తొందరలో ఎలక్షన్లు వస్తున్నాయి. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు జనాలు అందరూ కలిసి.
ఏదైనా రెవెన్యూ వారు ఆ భూమిని ఆక్రమిస్తే ఈ ట్రిబ్యునల్లోకి అది వెళ్ళి ఈ యొక్క తీర్పుని ఇచ్చి ఇది ఎవరిదో తెలుస్తుంది. ఆ విధంగా రెవెన్యూ వారే ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు. అలాంటి రెవెన్యూ వారికి ఈ యొక్క చట్టం ఇచ్చి ఎవరైతే ఆక్రమణలు చేస్తారో వారికే తీర్పు ఇచ్చే అధికారాలు ఇవ్వడం ఇది మరీ దారుణం. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఉద్యమం విప్లవంగా మారక ముందే, భారతదేశం అట్టడుగు పోక ముందే ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో దీనికి వెనక్కి తీసుకోవాలని చెప్పి ముస్లిం సంఘాలు ముక్త కంఠంతో ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.
जब तक इंशाअल्लाह हमारे जान में जान बाकी रहेगा, हमारा हक हम हासिल करके रहेंगे। ये अल्लाह की धरती है,
Press meet, press meet,
ये अल्लाह की धरती है।
press meet.
अल्लाह ने अपने पाकिज़ा पैगंबरों को भेजा, हमारे नबी हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम को भेजा, और वो उसका नाम लेने वाला हम लोग हैं, और कुरान पर अमल करने वाले हम हैं, नबी के बताए हुए तरीके पर ज़िंदगी गुजारने वाले हम हैं। इंशाअल्लाह जब तक अल्लाह के नबी का दीन दुनिया में बाकी रहेगा, अल्लाह अल्लाह करने वाला बाकी रहेगा, इंशाअल्लाह दुनिया में कोई कानून नहीं चलेगा। कानून चलेगा तो सिर्फ अल्लाह का चलेगा, मोहम्मद रसूलुल्लाह का चलेगा, कुरान और हदीस का और शरीयत का चलेगा। उसके खिलाफ अगर इस्लाम के बारे में मुसलमानों के ताल्लुक जितने भी क़वानीन बनाते जाए, हम उसको कबूल नहीं करेंगे, नहीं करेंगे, नहीं करेंगे।
ఈ హక్కును మేము ఎలాగైనా కొనసాగిస్తుంటాం, పోరాటం చేస్తాం. ఇంకో విషయం, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమికి ప్రభుత్వంకి నేను మద్దతు ఇస్తున్నానని తెలిపిన తర్వాత ముస్లిం ప్రజాధికం అభద్రతా భావంకు గురైనప్పుడు ప్రతి జిల్లా జిల్లా తిరిగి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో 2 సార్లు వచ్చి మీరు బాగా బాధపడకండి, మీరు కొంచెం కూడా ఇది మీ మీద ఈగ వాళ్ళనివ్వను, మేము ఏమి కానివ్వను అని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి కేంద్రంలో వాళ్ళ మంచి కోసం, వాళ్ళ స్నేహం కోసం ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని ఇది చేశారు. నేను ఇంకో విషయం చెప్తున్నాను, ముస్లిం ఆంధ్ర ప్రజలు ఎంత పిచ్చోళ్ళంటే, ఒకప్పుడు నేను ఇండియా టుడేలో ఒక ఆర్టికల్ చదివాను. అది మన ఆంధ్ర ప్రజలు ఎంత పిచ్చోళ్ళు అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి సినిమాని కూడా సూపర్ హిట్ చేశారని చెప్పడం విన్నాను. కానీ ఇప్పుడు మేము విజనరీ లీడర్ అని చెప్పి మేము ఏదైతే చంద్రబాబు నాయుడుకు మెచ్చుకొని వాళ్ళకి చెప్పామో అదే పిచ్చితనంగా ఇప్పుడు మళ్ళా మేము బాధ గురవుతున్నాము. సోదరులారా, ఈ వక్ఫ్ చట్టాన్ని ఇక్కడి నుంచి నిరసిస్తున్నాము, పోరాడతాము.